హాయ్ అండి, దొండకాయ పప్పు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసాను. దొండకాయ రౌండ్గా కట్ చేసుకున్నాను. పండిపోయిన దొండకాయలకైతే ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, పచ్చడైనా బాగుంటుంది. పండు దొండకాయలు ఉండేటప్పుడు పచ్చడైనా చేసుకోండి, పప్పు అయినా చేసుకోండి. ఒక 4 చిన్న టమాటాలు వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కారం, రాళ్ళుప్పు, చింతపండు పేస్ట్ వేసుకుంటున్నాను కొద్దిగా. చాలా టేస్ట్గా ఉంటుందండి, పిల్లలే కానీ పెద్దలే కానీ చాలా ఇష్టపడతారు. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి మా ఇంట్లో అయితే పులుపు ఎక్కువగా తింటారు, కానీ మోకాలు నొప్పులు కానీ నడుము నొప్పులు కానీ ఇంకా ఏరే బాడీలో ఏ పెయిన్స్ ఉన్నా వాతం ఉన్నా పులుపు కొంచెం ఉప్పు తగ్గించి తిన్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి పెయిన్స్ అనేటివి తగ్గుతూ పోతాయి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు వేసుకోండి. సోంపు వేస్తే ఏ కూరలైనా చాలా మంచి టేస్టు, మంచి సువాసన, చాలా బాగుంటుందండి. ఈ మధ్యన మా ఇంట్లో ఏ మసాలా వేయొద్దు అంటున్నారని ఈరోజు మసాలా కూడా ఏమీ వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగిన వేసుకున్నాను. 3 ఎండుమిర్చీలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగ వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి పప్పు. ఇట్లా పప్పు గుత్తితో కానీ ఇట్లా స్మాషర్తో కానీ మెత్తగా చేసుకోండి, చాలా చాలా బాగుంది. పిల్లలు ఇప్పుడు కూరగాయలు ఏదైనా మనం మనకి ఇష్టం వచ్చినట్టు వండితే తిన్నాక ఇష్టపెట్టుకోవట్లేదు. ఇలా మెత్తగా పేస్ట్లా చేసి పెట్టేయండి, వాళ్ళు చాలా చక్కగా తినేస్తారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. పిల్లలకి ఏ కూరలు పెట్టకుండా ఉంచి ఓన్లీ చారు పెరుగు పెట్టినట్లయితే ముందు ముందు అలా వాటికే అలవాటు పడతారు, ఇంకా ఏ కూర కూడా తిన్నాక ఇష్టపడరు. కొంచెం అన్ని కూరలు కూడా మెత్తగా చేసి పెట్టండి, ఆ టేస్ట్ తగిలితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకోసారి ఏ కర్రీ కూడా వద్దని అనరు. ప్రతి కూరలో కూడా ఒక క్యారెట్ అనేది యాడ్ చేసుకుంటే పిల్లలకి పెట్టేటప్పుడు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, ఆరోగ్యంగా చక్కగా ఉంటారు. ఆలుగడ్డ కానీ క్యారెట్ కానీ ప్రతి కూరలో కూడా పిల్లలకైతే వాడండి. ఆలు వాడినంత మాత్రాన ఏదో పిల్లలు బొద్దుగా అయిపోతారు అని కాదు, కాకపోతే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆలు వల్ల చాలా పిండి పదార్థాలు ఉండి వాళ్ళు త్వరగా నడవడానికి కానీ యాక్టివ్గా హెల్తీగా ఉండడానికి కానీ దుంపకూరలు చాలా అవసరం అండి. దుంపకూరలు వాత ఉండే వాళ్ళు కూడా ఆలుగడ్డ ఉడికించి తీసేసి మీరు తినండి, మంచిది.